అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తొలి ప్రేమ 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఏ పత్రిక చూసినా రవి కథలే. సుందర రామయ్య రవి అక్కని బావని వాళ్ళు బెజవాడ బయలుదేరే రోజున భోజనానికి పిలిచారు. రవి ప్రభావతి పెళ్లి గురించి సీరియస్గా మాట్లాడుకోలేదు, కానీ వాళ్ళిద్దరి మీద అందరూ జోక్స్ వేశారు. రవిని ఒక కంట కనిపెడుతూ ఉండమని సుందర రామయ్యకి ఆయన భార్యకు చెప్పింది. ఇక ఏ పత్రిక చూసినా రవి కథలే. కథకుడుగా రవికి మంచి పేరు వచ్చింది. ఈయన రవి కథలు రాస్తాడు అని ప్రభావతి తన స్నేహితురాండ్రకి ఎప్పుడైనా పరిచయం చేయగానే ఈయన రవి గారు అని వాళ్ళు అడ్మిరేషన్తో కళ్ళప్పగించి చూడగానే రవి పొంగిపోయేవాడు. ఎంత బాగా రాశారండి, ఎలా వస్తాయి మీకు అలాంటి ఆలోచనలు అని అనగానే గొప్పగా ఫీల్ అయ్యేవాడు. రవి తెచ్చుకున్న పేరుకి ప్రభావతి కూడా మురిసిపోయేది. రవి లా కాలేజీలోనూ ప్రభావతి బిఏకి క్వీన్ మేరీస్లోనూ చేరారు. అప్పుడప్పుడు ఇద్దరూ సినిమాలకు వెళ్ళేవాళ్ళు. తరచూ ప్రభావతి ఇంట్లో కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవారు. అలా 6 నెలలు గడిచాయి. రేపు నా పుట్టినరోజు, నువ్వు భోజనానికి రావాలి అన్నది ప్రభావతి. నాకు జ్ఞాపకం ఉంది రేపు నీ పుట్టినరోజని. నువ్వు పిలవకపోయినా నేను వస్తాను అన్నాడు రవి. సాయంకాలం కొంతమంది ఫ్రెండ్స్ని టీకి పిలిచాను. ఆడవాళ్ళ? అవును. నిన్ను సినిమాకి తీసుకెళ్దాం అనుకున్నాను. నైట్ షోకి వెళ్దాం. రేపు ఆఖరి రోజు, బ్లాసమ్స్ ఇన్ the dust అన్నది ప్రభావతి. నైట్ షోకా? అవును, నాన్నగారి పర్మిషన్ తీసుకుంటానులే. అయితే నేను రాత్రి 8:30కు వస్తానులే. వీల్లేదు, పొద్దున్నే రావాలి కాఫీకి, మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేయాలి, సాయంత్రం టీ త్రాగాలి. నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నువ్వు ఇక్కడే ఉండాలి. నిన్ను చూడాలని చాలామంది తహతహలాడుతున్నారు. రాత్రి భోజనం చేసి సినిమాకి వెళ్దాం. అయితే రేపు రోజంతా మీ ఇంట్లో ఉండాలంటావు. ఆల్ రైట్, నాకే నీకే విసిగెత్తి సాయంకాలం వెళ్ళిపోమంటావు అన్నాడు నవ్వుతూ. రేపు సినిమాకు టిక్కెట్లు బుక్ చేయి నవ్వుతూ అంది ప్రభావతి. రవి ప్రభావతి ఇంటి నుంచి తిన్నగా మౌంట్ రోడ్డుకు వెళ్ళాడు. 50 రూపాయలు పెట్టి చీర జాకెట్టు కొన్నాడు. అందమైన అట్టపెట్టెలో పెట్టించి గులాబీ రంగు రిబ్బన్ కట్టించాడు. టిక్కెట్లు బుక్ చేయకుండా ఇంటికి వెళ్ళాడు. మర్నాడు పొద్దున 9 గంటలకల్లా ప్రభావతి ఇల్లు చేరుకుని అట్టపెట్టె చేతికిచ్చాడు. ఏమిటిది అడిగింది ప్రభావతి. లోపలికి తీసుకెళ్ళి చూడు అన్నాడు హాల్లో సోఫాలో చతికిలబడి. ప్రభావతి లోపలికెళ్ళింది. ఆమె తల్లి కాసేపటికి ఫలహారము కాఫీ తెచ్చిచ్చింది. కోర్టుకు వెళుతూ సుందరరామయ్య రవిని పలకరించాడు. అరగంట తర్వాత ప్రభావతి రవి ఇచ్చిన చీర కట్టుకుని హాల్లోకి వచ్చి ఎలా ఉంది అని అడిగింది.
నువ్వు చెప్పాలి నీకెలా ఉందో. కాదు, నువ్వు చెప్పాలి అన్నది దగ్గరగా వెళ్ళి అతని ముందు నిలబడి. ముద్దొస్తున్నావు అన్నాడు. అలాగా అని వెనక్కి తిరిగి చూసి ముందుకు తల కొంచెం వంచింది. రవి ఆమె పెదిమలను తన పెదిమలతో తేలికగా రాశాడు. అందులో ఆవేశం, వాంఛ లేవు, అన్యోన్యత, అనురాగం ఉన్నాయి. ఏయ్, ఏమిటా పని, ఎవరైనా చూస్తే అన్నది ప్రభావతికి దూరంగా జరిగి. ప్రభావతి రవి తనను నలిపేసినట్టుగా జుట్టు సర్దుకుంటూ. ఆ పూట ప్రభావతి ఇంట్లోనే భోజనం చేశాడు. హాల్లో పడుకున్నాడు. అతనికి ఎదురుగా ప్రభావతి కూర్చుంది. ఎందుకలా వరుసగా సిగరెట్లు తాగుతావు అంది. అలవాటైపోయింది. రవికి సిగరెట్లు బాగా అలవాటైపోయాయి. తను రాయాలనుకుంటున్న నవల కథ చెప్తున్నాడు. కళ్ళు మూసుకొని వింటోంది ఆమె. నిద్రపోతున్నావు. ఊ అంటున్నానే, నిద్రపోతే ఎలా ఊ కొడతాను? తలంటు పోసుకున్నావుగా, నిద్రొస్తుందేమో అని. వస్తే చెప్తాలే, నువ్వు కథ చెప్పు. సాయంకాలం 4 గంటలయింది. టీ తాగాడు. నేను ఇక వెళ్తాను అన్నాడు. ఎక్కడికి? ముందు థియేటర్కి వెళ్ళి టిక్కెట్లు బుక్ చేసి తర్వాత ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని. నిన్న బుక్ చేయలేదా? ఇక్కడికి ఎన్ని గంటలకు వస్తావు? 8 గంటలకి. అంత ఆలస్యం దేనికి, త్వరగా రా. సరే. రవి ప్రభావతితో చెప్పినట్టు ముందు థియేటర్కి వెళ్ళి 2 టిక్కెట్లు కొన్నాడు. ఇంటికి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకుని అక్కకి బావకి ఉత్తరాలు రాశాడు. కాసేపు చదువుకుని బయలుదేరాడు. బీచ్ రోడ్డు మీద నుంచి నెమ్మదిగా కారు డ్రైవ్ చేసుకుంటూ 7 గంటల ప్రాంతాల్లో ప్రభావతి ఇల్లు చేరుకున్నారు. కారు ఆపి దిగబోతుండగా ఇంట్లోంచి నవ్వులు అరుపులు వినిపించాయి. అన్నీ ఆడవాళ్ల గొంతులే. లోపలికి వెళ్ళటానికి సిగ్గుపడి అక్కడే కారు దగ్గర నిలబడి సిగరెట్ వెలిగించాడు. 2 నిమిషాల తర్వాత రవి లోపలికి రావే అన్న కేక వినపడింది. వస్తున్నాను అని సిగరెట్ కింద పడేసి బూట్ కాలుతో నలిపి వేసి వెళ్ళాడు. హాల్లో దీపాలు వెలుగుతున్నాయి. గోడల కానించి వేసిన సోఫాలలో ప్రభావతి ఈడు ఆడపిల్లలు కూర్చోనున్నారు. రా రా, నా పుట్టినరోజని కాదు వీళ్ళంతా వచ్చింది, నిన్ను చూడాలని అంది ఆమె నవ్వుతూ. మిస్టర్ రవి అంటే చాలు కదా, గిరిజ, ఉష, నవనీతం వీళ్ళు ముగ్గురు నా క్లాస్మేట్స్. మాధురి చాలా బాగా పాడుతుంది, రేడియోలో తరచూ పాడుతూ ఉంటుంది, వినే ఉంటావు. నమస్కారం పెట్టాడు రవి. ఎర్రగా పొట్టిగా ఉన్న గిరిజ మీద నుంచి దృష్టి ఉష మీదకి మళ్ళీంది. సన్నగా పొడుగ్గా ఉన్న ఉష తర్వాత కూర్చున్న నవనీతాన్ని చూసి అతని కళ్ళు నవనీతాన్ని ఇట్టే దాటేసి మాధురి మీద నిలిచాయి. తనతో ప్రమేయం లేకుండా తన కళ్ళు ఆమె కళ్ళలో కాంతులను వెతుకుతున్నాయి. ఎప్పుడో ఎక్కడో చూసినట్టు, ఎప్పుడో ఆ కళ్ళల్లోకి తనలా చూస్తూ కూర్చున్నట్టు, ఎప్పటినుంచో తమకు ఆత్మీయత ఉన్నట్టు, తనకు ఆమె తెలియనట్టు కళ్ళార్పకుండా చూశాడు.
అలా ఆమె కళ్ళల్లో చూస్తూ నిల్చున్నాడు. తనకు తెలియకుండానే ఒక చిరునవ్వు నవ్వాడు. అలా చూడటం సభ్యత కాదు, ఏమనుకుంటారు, తప్పు, దృష్టి తిప్పేయి, ఇంకేదైనా విషయం మాట్లాడు అని ఎవరో చెవుల్లో రొద పెడుతున్నట్టు అనిపించింది. తనలో కలుగుతున్న దివ్యమైన ఒక కొత్త అనుభవాన్ని ఎవరో చెడగొడుతున్నారు అన్నట్టుగా తల విదిలించి మళ్ళీ అలాగే చూస్తున్నాడు. మాధురి కూడా అతని కళ్ళల్లోకి రెప్పవాల్చకుండా ఊపిరి బిగబట్టి కాసేపు చూసింది. అతని కళ్ళ నుంచి తన కళ్ళు తిప్పుకోలేకపోయింది. అగోచరమైన బంధనాలేవో నాలుగు కళ్ళను బంధించినట్టయింది. వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు రెప్పవాల్చకుండా చూసుకోవటం అందరూ గమనించారు. ఎవరూ మాట్లాడటం లేదు. గదిలోని శబ్దం తయారైంది. మాధుర అన్నాడు రవి చివరికి రహస్యంగా పేరు స్మరిస్తున్నట్టుగా. ఆమె మాట్లాడలేదు, అతన్నే చూస్తోంది. ఇద్దరూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయారు. ఒకే ఇంట్లో ఒక గదిలో ఎలక్ట్రికల్ దీపాల కాంతిలో నలుగురు ఆడపిల్లల సమక్షంలో పరీక్షగా చూస్తున్న వాళ్ళ కళ్ళ ముందు కూర్చున్నామని, తమ ప్రతి చూపుకి ప్రతి కదలికకు ఆరాలు తీస్తారని మర్చిపోయారు. ఎన్నేళ్ల క్రితం ఇద్దరూ చనువుగా ప్రేమగా బతికి దురదృష్టం వలనో ప్రమాదవశాత్తో విడిపోయి మళ్ళీ కలుసుకున్నట్టుంది ఆ ఇద్దరికి. ఇద్దరూ తమ వ్యక్తిత్వాలు మరిచిపోయారు. మాట్లాడుకోని అవసరం లేకుండా చూపులతో ఐక్యమయ్యారు. ఏమిటలా చూస్తున్నావు అడిగేసింది రవిని ప్రభావతి భరించలేక. అతను తెప్పరిల్లాడు. ఎప్పుడో కలవరిస్తున్నట్టుగా ఆనందంగా గొణిగాడు ఆయన. నాకు అలాగే అనిపిస్తోంది, వెళ్ళు. ఎక్కడా అని. అవును, నాకు అలాగే అనిపిస్తోంది. ఎక్కడా అడిగింది మాధురి. మీ ఆయనకు తెలిసేమో అన్నది ప్రభావతి పెళ్ళైన దానివని జ్ఞాపకం చేస్తున్నట్టుగా కాస్త సూటిపోటిగా. ప్రభావతి అన్న ఆ మాట రవి మనసులో ఇంకా లేదు. మాధురినే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. నల్లని ఒత్తైన జుట్టు కాస్త బిగువుగా జడల్లుకుంది. మల్లెపూల దండ ఓ పక్కగా వేళ్లాడుతోంది. బంగారు రంగు ఒళ్ళు నున్నగా మిలమిలా మెరుస్తోంది. పెద్ద కళ్ళు దీపాల మల్లె కాసేపు మెరుస్తాయి, కాసేపు చీకటి గుహల్లో వల్లే లోతుగా నల్లగా మారతాయి. నిండుగా లేతగా ఉన్న చెంపలు, ఆ చెంపల్లో నుంచి జారిపోయిన అతని అందం అంతా కూడా గడ్డంలా తయారైందని అనిపిస్తుంది. నవ్వుతోంది మాధురి. చిన్న నవ్వు, ఎవరేమనుకుంటే నాకేమన్న నవ్వు, ఆ ఆనందం తనలో నింపుకుని ఇతరులకు పంచిపెట్టే నవ్వు. అలా నవ్వుతూ ఉంటే గడ్డం మీద గుంటలు పడతాయి. కళ్ళల్లోంచి, పెదిమల్లోంచి, పళ్ళ తళతళలోంచి, ముక్కు నాజూకులోంచి ఒలికిపోతున్న అందాన్ని పట్టుకుని దాచుకుని ప్రదర్శిస్తున్నటువంటి సొట్టలు, ఎర్రని పెదిమలు, పై పెదిమకి ముక్కుకి కాస్తంత వెడల్పు, ఆ వెడల్పు తర్వాత దిద్దినట్టున్న పై పెదవికి అంటి అంటకుండా పెదమల అంచులను తడిచేస్తూ మెరుస్తున్న కనీ కనిపించని పళ్ళ వరస.
ఎర్రగా కెంపులతో పొదిగినట్టు ఎర్రని మంటలని, ఆ మంటల వేడిని జ్ఞప్తికి తెచ్చే కింది పెదిమ, సన్నని మెడ, ఆ మెడలో నగలు అనవసరం. ఒంటి మీద ఒంటి వరస బంగారం గొలుసు ఆమె ఒంటి రంగులో పేలవంగా ఉంది. అది బంగారం అయితేనే ఆమె ఒంటి రంగు బంగారానికి ఎలా వస్తుంది? మెడ వెనక నుంచి జడలోంచి తప్పించుకున్న కురులు పక్కలకి ఎగిరి వస్తున్నాయి. ఊపిరి పీలుస్తున్నప్పుడు పైకి లేచి పెరిగి ఆమెలోని ఆడతనాన్ని ఇంతింతగా పెంచి ఎదుటివాడిని ఉక్కిరిబిక్కిరి చేసి వేడెక్కించి మత్తెక్కించి మరుక్షణంలోనే ఊపిరి విడవగానే శాంతించు, తమాయించుకో అని హెచ్చరిస్తున్నట్టుగా కదులుతున్న గుండెలు. రవి నిట్టూర్చాడు. శాంతించు, తమాయించు, వివాహితురాలు అని తనకు తాను చెప్పుకుని మీ వారి పేరు అడిగాడు. వేణు అన్నది మాధురి. వేణు అన్నట్టు కాదు, రవి అన్నట్టు వినిపించింది అతని చెవులకి. ఏం చేస్తున్నారు అడిగాడు. ఆమె మాట్లాడటం ఆపకూడదు, ఆ తీయని కంఠం తను వింటూనే ఉండాలి. సెక్రటేరియట్లో ఉద్యోగం, గుమాస్తా. అసలు ఈ ప్రపంచానికి సంబంధించిన మనిషిలా కనిపించలేదు రవికి. దేవలోకంలోంచి దిగి వచ్చిన దేవతలా ఉంది. అంతలో ఆమె వెనక సోఫాలో పడుకుని నిద్రపోతున్న 2 ఏళ్ల కుర్రాడు అమ్మా అన్నాడు. మాధురి చటక్కున వెనక్కి తిరిగింది. పిల్లాన్ని ఎత్తుకుంది. బాంబు పేలబోతున్నట్టు, తుఫాను రాబోతున్నట్టు, 2 కార్లు ఢీకొట్టుకోబోతున్నట్టు, ఏదో గొప్ప అవాంతరం జరగబోయేటట్టుగా అంతవరకు ఊపిరి బిగబట్టి కళ్ళప్పగించి నిశ్చలంగా రవిని మాధురిని చూస్తున్న వాళ్ళంతా ఆ టెన్షన్లోంచి తేరుకుని ఒక్కసారిగా అందరూ మాట్లాడటం ప్రారంభించారు. రవి సోఫాలో కూర్చున్నారు. గిరిజ రవి కథలను పొగుడుతోంది. అతను రాసిన కథలన్నీ ఇవ్వమని నవనీతం అడుగుతోంది. ప్రభావతి లేని ఉత్సాహం తెచ్చిపెట్టుకుని నవ్వుతూ, నీ పాపులారిటీ నీకే ఆశ్చర్యంగా ఉందా అని అడిగింది రవిని. ఆవిడ చాలా బాగా పాడుతుందన్నావు, పాడించవు అడిగాడు రవి ప్రభావతిని. ఎవరో దీపం ఆర్పేసినట్టు ప్రభావతి మొహం మీద చిరునవ్వు మాయమైంది. ఏదో అనబోయి అణుచుకుని, మాధురి నువ్వు పాడాలట, రవి అడుగుతున్నాడు అంది. మాధురి సిగ్గుపడలేదు, బెట్టు చేయలేదు, పమిట సర్దుకోలేదు, ఒళ్ళోంచి పిల్లవాణ్ణి తీయలేదు. పాడటం ఆమె నైజమైనట్టు, గొంతు విప్పి ఆలాపించటమే మాట్లాడటం అయినట్టు ఎవ్వరినీ చూడకుండా పిల్లవాడి వీపు నిమురుతూ మన ప్రేమ మన ప్రేమ అని ఆరంభించింది. అక్కడున్న ముగ్గురు ఆడపిల్లలు ప్రభావతిని చూశారు. ప్రభావతి మొహం తిప్పేసుకుంది. తివాసీని చూస్తోంది. రవి కళ్ళార్పకుండా మాధురినే చూస్తున్నాడు. మాధురి ఆ పాట తనల గురించే పాడుతుందనిపించింది. ఆమెతో తను కలిసి మన ప్రేమ అని ఆలపించాలనిపించింది. పాట అయిపోయింది. పొగడడానికి అతనికి మాటలు చాలలేదు. పాట పూర్తి చేసి రవిని చూసి చిన్నగా నవ్వింది.
చాలా బాగా పాడావు, ఇంకో పాట పాడు ఉషా నవనీతము అడిగారు. మాధురి నవ్వుతూ రవినే చూస్తోంది. నా పాట ఎలా ఉందో చెప్పవే అని అడుగుతున్నట్టు. ప్రభా, నువ్వు ఒక పాట పాడాలి అన్నది గిరిజ. నేనా? నాకు పాడటం చేత కాదు జవాబు చెప్పింది ప్రభావతి. చేతనైనట్టే పాడు. పాడటం అస్సలు రాదు నాకు అంటూ రవి వైపు తల తిప్పింది ప్రభావతి. అతను మాధురినే చూస్తున్నాడు. పెళ్ళైన ఆడదాన్ని అతను చాలా అలా చూస్తుంటే సిగ్గువేసి తల దించుకుంది. ఇక నేను బయలుదేరతాను, ఆలస్యమైతే బస్సు దొరకదు లేచి నిల్చుంది మాధురి. బస్సు ఎందుకు, రిక్షా పిలుస్తాను అంది ప్రభావతి. తొందరే, కాసేపు ఉండమని అడగలేదు. రిక్షాలో గంట పడుతుంది, బస్సులోనే వెళ్తానంటూ పిల్లాడిని ఎత్తుకున్నట్టుగా ఎత్తుకుంది మాధురి. రవి లేచి నిల్చున్నాడు. వస్తానర్రా, తీరికైనప్పుడు నువ్వు ఒకసారి మా ఇంటికి రా ప్రభావతికి చెప్పి రవి దగ్గరికి వచ్చాక వస్తానండి అన్నది అతని కళ్ళల్లోకి చూడకుండా తలుపు వైపు తిరిగి వీధిలోకి చూస్తూ. నా కారులో దింపుతాను అన్నాడు రవి. మీకెందుకు శ్రమ, మోటారు కారు నేను లాగను కదా, ఇంజిన్ లాగుతుంది తెచ్చిపెట్టుకున్నాడు నవ్వు. రవి ఆ మాట అనగానే గదిలో నిశ్శబ్దం ఏర్పడింది. ప్రభావతి గట్టిగా నిట్టూర్చడం వినిపించింది. వద్దండి అంటూ మాధురి ముందుకు 2 అడుగులు వేసింది. బస్సులు దొరకవు, మీకు అభ్యంతరమా? ఛ, మీకు శ్రమ. మాధురి కన్నా ముందుగా వీధిలోకి వెళ్ళి కారు తలుపు తెరిచాడు రవి. కారు కదిలింది. ప్రభావతి ఆమె స్నేహితురాళ్ళు వసారాలో నిలబడి చూస్తున్నారు. మాధురిని దింపి వస్తానని కూడా ప్రభావతికి చెప్పలేదు రవి. మాధురిని చూశాక ప్రపంచమే మర్చిపోయాడు. ప్రభావతి ఎక్కడి జ్ఞాపకం ఉంటుంది? మీ ఇల్లెక్కడా అడిగాడు రవి. మైలాపూర్లో. మైలాపూర్లో ఎక్కడా? అడ్రస్ చెప్పకపోతే ఎలా వెళ్ళటం నవ్వుతూ అడిగాడు. సౌత్ మాదా వీధిలో. రవి కారు చాలా నెమ్మదిగా తోలుతున్నాడు. దగ్గర దోవనగా కట్టే జనం తిరగని విశాలమైన ఇలియట్స్ రోడ్డు మీదకి మళ్లించాడు. విచిత్రం, మిమ్మల్ని ఎన్నడో ఎక్కడో చూసినట్టు అనిపించింది చూడగానే అన్నాడు. ఎప్పుడు అడిగింది మాధురి నవ్వుతూ. చిన్నప్పటి నుంచి, అంటే నేను పుట్టినప్పటి నుంచి, పుట్టక ముందు నుంచి కూడా మనం ఆత్మీయులం అనిపిస్తోంది. అవును, నాకు అలాగే అనిపిస్తోంది అని జవాబు చెప్పింది ధైర్యం చేసి. రవి ఎంత నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నా కొన్ని నిమిషాల్లో ఇల్లు చేరింది. ఆపండి, అదే ఆ కటకటాలిల్లు. నిద్రపోతున్న పిల్లాన్ని ఎత్తుకుని మాధురి కారు దిగింది. లోపలికి రారు అడిగింది. రవి ఇంజిన్ ఆఫ్ చేశాడు. ఆమె వెనకనే ఇంట్లోకి వెళ్ళాడు. కూర్చోండి, పిల్లాన్ని పడుకోబెట్టి వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. అది చిన్న హాలు. గోడ కానించి బల్ల, 4 కుర్చీలు, బల్ల మీద రేడియో. మాధురి నిమిషంలో హాల్లోకి వచ్చి కాఫీ ఇవ్వటానికి ఎటూ కాని వేళ అంది. మీ భర్త అడిగాడు రవి. ఊళ్ళో లేరు. రవి చటుక్కున చేతి గడియారం చూసుకుని వెళ్తాను అన్నాడు. తొందర అడిగింది మాధురి. సినిమాకి వెళ్ళాలి. ఏ పిక్చరు?
Blossoms in the dust. అవును, ఇవాళ ఆఖరి రోజు కాదు, నేను చూడాలనుకున్నాను. చూడలేదా? లేదని తల తిప్పింది మాధురి. వస్తారా, వెళ్దాం అడిగేశాడు రవి ధైర్యం చేసి. ఇప్పుడా? ఇలాగే అన్నదామె నవ్వుతూ. రాకూడదా? రావటానికే, పదండి వెళ్దాం అంటూ దాసీ పిల్లను పిల్లాడి దగ్గర పడుకోమని చెప్పి చెప్పులు తొడుక్కుంది. ప్రభావతిని సినిమాకి తీసుకెళ్తానని రవి మాటిచ్చిన విషయం ఆమెకు తెలియదు. అతనికి ఆ విషయం జ్ఞాపకం లేదు. మాధురి తనతో సినిమాకి వస్తోంది. 3 గంటల పాటు తన పక్కనుంటుంది. తను అప్పుడు ఆమె కళ్ళల్లోకి చూడొచ్చు. అదే అతని ధ్యాస. ఇద్దరూ కారెక్కారు. ఏమీ మాట్లాడుకోవటం లేదు. మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎంతో ఆత్మీయత, చనువు ఉంటే గానీ మాట్లాడకుండా ఉండలేరు మనుషులు. థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నారు. అందరూ తనని ఈర్షతో చూస్తున్నట్టు అనిపించింది రవికి. ఈ దేవతను ఎక్కడ సంపాదించావని అడుగుతున్నట్టు అనిపించింది. చాలా గర్వంగా ఉంది అతనికి. దీపాలు ఆర్పేశారు. తెర మీద బొమ్మ కనిపిస్తోంది. మాటలు వినిపిస్తున్నాయి. రవి దృష్టి తెర మీద లేదు. క్షణక్షణం పక్కకు తిరిగి మాధురిని చూస్తున్నాడు. ఆమె తననే చూస్తోంది. కళ్ళతో ఏదో చెప్పుకుని బాగుండదని మొహాలు తెరవైపుకు తిప్పుకుంటున్నారు. మళ్ళీ పక్కకు తిరిగి ఒకరినొకరు చూసుకుంటారు. రవి మెల్లగా చేతిని ఆమె కుర్చీ వెనక పెట్టాడు. ఆమె జుట్టు తగులుతోంది చేతికి. చేతి వేళ్ళు కుర్చీ పేం మీద జరుగుతున్నాయి. చల్లగా నున్నగా ఆమె వేళ్లకు తగిలింది. ఒక్కసారిగా అతని నరాలు బిగుసుకుపోయాయి. ఆ స్పర్శలో ఆమె ఒంటిలోంచి తన ఒంట్లోకి జీవం ప్రవహించినట్టయింది. వేళ్లు వాటంతట అవి మెడ మీద నుంచి పైకి ఎగబ్రాకాయి. ఆమె చెవులని, ఆమె చెంపని, ఆమె పెదవులని వేళ్ల కొనలతో తడుముతున్నాడు. ఆమె తల తిప్పుకోలేదు, అతన్ని కసరలేదు, కోప్పడలేదు. గెడ్డం పట్టుకుని ఆమె వైపు మొహం తన వైపు తిప్పుకున్నాడు. దీనంగా చూసింది అతని కళ్ళల్లోకి. నేను నీ చేతుల్లో మైనం బొమ్మని, నన్నెందుకిలా చేస్తావు అంటున్నట్టుగా చూసింది. చటుక్కున వంగి ఆమె పెదమెను ముద్దు పెట్టుకున్నాడు అతను. వెనక సీట్లో కూర్చున్న వాళ్ళెవరో నవ్వారు చిన్నగా. తమను చూసో సినిమా చూసో తెలియదు. మాధురి రవి సినిమా చూడటం లేదు. ఏమిటా పని అన్నదామె కళ్ళు పెద్దవి చేసి కోపం నటిస్తూ. రవి కంగారు పడిపోయాడు. తప్పు చేశాననే జ్ఞానం అప్పుడొచ్చింది. చేయి వెనక్కి లాక్కున్నాడు. కదలటానికి, ఆమె మీదకి వెళ్ళటానికి వీలు లేదన్నట్టుగా రెండో చేత్తో పట్టుకున్నాడు. మాధురి అతని వైపు చూడటం లేదు. తెరిచి చూస్తోంది, తెరని చూస్తోంది. రవి ఒక్కసారి ఆమె వైపు తిరిగాడు. ఆమె చెక్కిళ్ల మీద మెరుస్తున్న కళ్ళ నీళ్లను చూశాడు. ఎంత పనిచేశాను, ఎంత బాధ పెట్టాను, నాతో సినిమాకి వచ్చినంత మాత్రాన నీతి లేని ఆడమనిషి అయినట్టు ప్రవర్తించాను అనుకుని తనను తాను తిట్టుకున్నాడు. సినిమా అయిపోయింది. దీపాలు వెలిగాయి. ఇద్దరూ లేచారు. రవి ఆమెను చూడటానికి సిగ్గుపడుతున్నాడు, భయపడుతున్నాడు. మాధురే తలుపు తెరుచుకుని కారెక్కింది. స్టార్ట్ చేశాడు. క్షమించు అన్నాడు నిమిషం తర్వాత. దేనికి?
సినిమా హాల్లో అసభ్యంగా ప్రవర్తించినందుకు. అది నీ తప్ప? అలా చేయమని నిన్ను నేను ప్రోత్సహించలేదా? నీ వేళ్ళు నన్ను ముట్టుకోవాలని నాకు మాత్రం అనిపించలేదా? నిన్ను చూడగానే నేనేమయ్యానో ఎలా చెప్పగలను అన్నది మాధురి ఆవేశంతో. రవి తన చెవులను తనే నమ్మలేకపోయాడు. మాధురి తనను చనువుగా ప్రేమగా నువ్వు అని పిలుస్తోంది. మీరు పోయి నువ్వు అనగానే ఇద్దరి మధ్య ఉన్న ఇనప గోడలు కూలిపోయినట్టయింది. మాధురి, ఈ దేవత, ఈ అందాల రాణి, ఈ మాధురి తనను ఆలోచించలేకపోయాడు. ఆ ఆలోచన ఉక్కిరి బిక్కిరి చేసింది అతన్ని. కొంత దూరం వెళ్ళాక ఇంటికి వెళ్ళాలా అని అడిగాడు. ఎందుకు ఇలా అడిగావు? అలా ఎక్కడికైనా నీ ఇష్టం. మౌంట్ రోడ్ల మీద వెళ్తోంది కారు. రాత్రి 12 గంటలు దాటింది. వీధిలో జనం లేరు, కార్లు కూడా వెళ్ళట్లేదు. మాధురి కొంచెం పక్కగా ఒదిగి అతని భుజం మీద తలవాల్చింది. నిద్రొస్తోందా అడిగాడు రవి. లేదు, హాయిగా ఉంది అని ఇంకా కొంచెం కిందకి జారి కాళ్ళు సీటు మీదకి ఎత్తి పెట్టుకుని అతను ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంది. అతను కారు డ్రైవ్ చేస్తున్నాడు. నీకు నిద్రొస్తుంది. పకపకా నవ్వి, నిద్ర కాదు రవి, నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటే నేను ఇన్నేళ్ళు బతికినట్టు మర్చిపోతున్నాను. తృప్తి, ఆనందము, ఏదో శాంతి, అది నిద్రేనంటావా అంది. 20 మైళ్ళు పోనిచ్చాడు. రోడ్డుకు ఒకవైపు చిన్న కొండ, రెండో వైపు కొలను. అక్కడ ఆపాడు. కారు ఆపగానే మాధురి చటక్కన లేచి కూర్చుని చుట్టూ చూసి బాగుంది కదా అంది. అతను స్టీరింగ్ వీల్ మీద నుంచి చేతులు తీసేశాడు. ఆమె రెండు చెంపల మీద చేతులు వేసి మొహం తన వైపుకు తిప్పుకుని కళ్ళ మీద ముద్దు పెట్టుకున్నాడు. మాధురి నవ్వి దిగుదామంది. అతను తల ఊపాడు. అర్ధరాత్రి నిర్మానుష్యమైన ట్రంక్ రోడ్డు మీద ఇద్దరూ చేయి చేయి కలిపి కాసేపు చుట్టూ ఉన్న చెట్లను చూశారు. చలేస్తోంది అన్నది మాధురి కొద్దిగా వణుకుతూ రెండు చేతులతో ఆమెను కౌగిలించుకున్నాడు. నా కారులో కూర్చుందాం అన్నాడు. ఆమె తల ఊపింది. అతను కారు తలుపు తెరిచాడు. ఆమె వెనక సీట్లో కూర్చుంది. అతను కారెక్కి అమాంతం తన ఒళ్ళోకి లాక్కుంది ఆమెని. రెండు చేతులు ఆమె వీపు వెనకాలకు పోనిచ్చి గట్టిగా ఛాతీని అదుముకున్నాడు. ఆమె పెదములను, గడ్డాన్ని, చెంపలని, కళ్ళని, కనుబొమ్మలని, మెడని, మెడ కింద ఎత్తుని, చేతులను, భుజాలను ముద్దులతో నింపేశాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.